అంత్యదినములలో ప్రజలు ఏమని చెబుతారు అని అంటే, ఆయన త్రోవల్లో నడుచుకుందము అని చెబుతారంట. ఎవరి త్రోవ అది? చెప్పండి గట్టిగా. ఆయన త్రోవ. ఆయన అనంటే సృష్టికర్త అయిన దేవుడు. ఈరోజు మనం ఆరాధిస్తున్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఎందుకని వారు ఆ నిర్ణయానికి వచ్చారు? అదొక తీర్మానం, అదొక నిబంధన, ప్రభుతో వారు చేసుకుంటున్న ఒక సమర్పణ. ఏమండి, ఎందుకని అటువంటి ఒక తీర్మానానికి ప్రజలు వస్తున్నారు? కారణం, అంత్యదినముల్లో లోకంలో చాలా త్రోవలు ప్రారంభించబడతాయి. పరలోకానికి వెళ్ళే త్రోవ ఒకటే, అదే ప్రభు అయిన యేసుక్రీస్తు. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు ఆత్మీయతలో చాలా త్రోవలు వచ్చేసాయి. చాలా త్రోవలు లోకంలో మనకు కనబడుతున్నాయి. ఈ త్రోవలో వెళ్తే మోక్షానికి వెళ్తారంటారు మరికొంతమంది, ఈ త్రోవలోనే పరలోకానికి చేరతామంటారు మరికొంతమంది. లోకంలో చాలా త్రోవలు మనకి ఈరోజు కనబడుతూ ఉన్నాయి. చాలా భక్తి విధానాలు కూడా మనకు కనబడుతూ ఉన్నాయి. కానీ ఆ అంత్య దినముల్లోనంట ప్రజలు ఒక నిబంధనకు వస్తారంట, ఒక తీర్మానానికి వస్తారంట. ఏంటి ఆ నిబంధన, ఆ తీర్మానం అంటే, మనం యేసయ్య త్రోవలో నడుచుకుందాము రండి అని ప్రజలందరూ ఒక తీర్మానంలోనికి రాబోతా ఉన్నారు. హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఈరోజు ఈ వర్తమానం వింటున్న నీ జీవితంలో నీకు కనబడుతున్న త్రోవలు అవి యేసు ప్రభు త్రోవలైనా? నువ్వు వెళుతున్న మార్గం, నువ్వు నడుస్తున్న త్రోవ నిన్ను మోక్షానికి చేర్చగలుగుతుందా? నిన్ను పరలోకానికి నడిపించగలుగుతుందా? పరలోకపు ఆనందములోనికి, పరలోకపు ఆ అభిషేకములోనికి నిన్ను నడిపించగలిగిన త్రోవగా నువ్వు నడుస్తున్న త్రోవ ఉందా? ఒక్కసారి ఆలోచించి చూడండి. ఆయన సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించండి, నేను మీకు సహకారిగా ఉండి వెను వెంటనే కార్యాలు చేస్తాను. ఆయన వెళ్ళిపోయేటప్పుడు శిష్యులను పిలిచి ఆయన చెప్పిన ఆఖరి మాట, సువార్తను ప్రకటించండి, నమ్మిన వారు రక్షించబడతారు. యేసుక్రీస్తు వారి త్రోవ. కానీ ఈరోజు లోకములో ఎన్నో త్రోవలు వచ్చేసాయి. ఏంటి ఆ త్రోవ? మన సహోదరులు అన్యజనులు నడుచుకున్నట్లుగా ఏమండి, పసుపు బట్టలు, ఎర్ర బట్టలు, నల్ల బట్టలు వేసుకుని వారు చక్కగా వారి భక్తిని వాళ్ళు చేసుకుంటున్నారు. మంచిదే వాళ్ళకది. కానీ మనకు కూడా ఈరోజు తెల్ల బట్టలు వచ్చేసినాయి. నలభై రోజుల భక్తి అది. అంత్య దినములలో ఒక తీర్మానం, ప్రభు రాకడ దినాలలో ఒక నిబంధన. ఏంటి ఆ నిబంధన, ఏంటి ఆ తీర్మానం అని అంటే, వారందరూ అనుకుంటున్నారంట, మనము ఆయన త్రోవల్లో నడుచుకుందాము రండి.
ఈరోజు నీవు ఒక ఇటువంటి ఒక నిబంధన చేసుకోగలిగితే, నేను ఇక మీదట యేసయ్య త్రోవలో నడుస్తాను. ఆమేన్.